అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం సంక్రాంతి మంగళవారం వస్తుంది కదా, అందుకని 13 రకాల పొడులు, 13 రకాల పచ్చళ్ళ నోము పెట్టుకోవచ్చు. రెండు పెట్టుకోవచ్చు, లేదా ఒకటి ఒక సంవత్సరం ఇంకొకటి ఇంకొక సంవత్సరం కూడా పెట్టుకొని నోముకోవచ్చు. సంక్రాంతి నోములలో పొళ్ళు పచ్చళ్ళు పెట్టుకోవడం ఏంటా అనుకుంటున్నారా? భగవంతుడు సర్వంతర్యామి కదా, ప్రతి వస్తువులో కూడా మనము ఆ భగవంతుడిని చూస్తూ ఉంటాము. అయితే ఈ పచ్చళ్ళలో పొడులలో వచ్చేసి నవగ్రహాల స్వరూపంగా భావిస్తారట. ఈ పచ్చళ్ళు లేదా ఆవకాయకు నవగ్రహానికి ఉన్న సంబంధం ఏంటో చూద్దామా మరి. ఆవకాయ నవగ్రహ స్వరూపంగా భావిస్తారట. అయితే ఈ పచ్చడిలోని ఎరుపు రవి, ఈ పచ్చళ్ళలో వేడి తీక్షణత ఉంటుంది కదా, అది కుజుడు. ఈ పచ్చళ్ళలో మనం నూనె ఉప్పు వేస్తాం కదా, అది శని. పచ్చళ్ళలో వేసే పసుపు మెంతులు గురువుకు సమానం. మామిడిలో ఉండే ఆకుపచ్చ బుధుడు, మామిడిలో ఉండే పులుపు శుక్రుడు. ఇంకా పచ్చళ్ళు తినగానే మనకు కలిగే లౌకిక ఆనందం కేతువు, తిన్నా కొద్దీ తినాలనిపించే ఆశ రాహువు, ఆవకాయ కలుపుకుని తినే అన్నం చంద్రుడు. ప్లేట్లో అన్నం పెట్టుకుని ఈ ఆవకాయను లేదా పచ్చడిని వేసుకొని ఆగ్నేయమూల కూర్చొని నవగ్రహ స్తోత్రం చెప్పుకొని తింటే కనుక సమస్త గ్రహ దోషాలు తొలగుతాయని అంటారు. అలాంటి నవగ్రహ స్వరూపమైన ఆవకాయలను, రకరకాల పచ్చళ్లను, పుళ్లను ఈ విధంగా సంక్రాంతి నోముల్లో పెట్టుకుని నోముకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది కదా.
నేను ఈ వీడియోలో చూపించాను కదా డబ్బాలు, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు కానీ గ్లాస్ జార్లు కానీ గ్లాస్వి ఐటమ్స్ ఏ ఉన్నా కూడా ఇలాంటి నోముకి బాగుంటుందండి. నోము నోముకొని ఇవ్వడం వల్ల తీసుకున్న వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుందండి, అందరూ వాడుకోగలుగుతారు. ముందుగా 13 రకాల పొడులండి. ఒకటి పుట్నాల పొడి, పల్లీల పొడి, ధనియాల పొడి, కొబ్బరి పొడి, పుదీనా పొడి, చట్నీ పొడి, గోంగూర పొడి, కరివేపాకు పొడి, కాకరకాయ పొడి, మునగాకు పొడి, శనగాకు పొడి, అవిసె గింజల పొడి, గడ్డి నువ్వుల పొడి. ఇందులో నుండి పుట్నాల పొడి, పల్లీల పొడి, ధనియాల పొడి, కొబ్బరి పొడి, చట్నీ పొడి అయితే అందరి ఇళ్ళల్లో కామన్గా ఉంటాయండి. మిగతా పొడులు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో కరివేపాకు పొడి, కాకరకాయ పొడి, ఈ అవిసె గింజల పొడి అన్నీ కూడా మన ఛానల్లోనే వీడియోస్ ఉన్నాయండి, మీరు ఒకసారి చూడండి. ఒక 1 అవర్ స్పెండ్ చేసామంటే ఈ పొడులన్నీ రెడీ చేసుకోవచ్చండి. ఇంట్లో యూజ్ అవుతాయి, నోముకోవడానికి యూజ్ అవుతాయి, ఇంకా అందరికీ పంచడం కూడా జరుగుతుంది. ఒక నోము కూడా పూర్తవుతుంది. ఇవి చూయించిన పొడులు మాత్రమే పెట్టుకోవాలని ఏమీ లేదండి. మీకు తెలిసిన పొడులు ఇంకా వేరే ఏవైనా పొడులు ఉంటే కూడా పెట్టుకోవచ్చు. కామన్గా ఉండే పొడుల గురించి మాత్రం నేను ఇక్కడ చెప్పాను. తర్వాత నోము వచ్చేసి 13 రకాల పచ్చళ్ళ నోమండి. ఈ పచ్చళ్ళు ఆవకాయలు మనం ఎప్పుడు కలిపి పెట్టుకుంటాము, ఇంట్లో ఉండనే ఉంటాయి. అందులోకి కొన్ని రకాల పచ్చళ్ళు కలుపుకొని నోము చేసుకుంటే సరిపోతుంది. అందులో ముఖ్యంగా ఉండేవైతే అల్లం ఆవకాయ, నువ్వుల ఆవకాయ, బెల్లం ఆవకాయ, చెక్తొక్కు అంటారు కదా, కొందరు మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అంటారు. తర్వాత మామిడికాయ తురుము పచ్చడి, కొబ్బరి ఆవకాయ, అల్లం ఆవకాయ, నువ్వుల ఆవకాయ, బెల్లం ఆవకాయ, కొబ్బరి ఆవకాయ అయితే మనం నిల్వ పచ్చడి చేసుకుని ఉంటాం కదా, అవి ఎలాగో నిల్వ ఉంటాయి. ఈ నాలుగు అయితే రెడీగానే ఇంట్లో ఉంటాయి కదా. ఒకవేళ ఇంట్లో అవి అవైలబుల్ లేకపోయినా కూడా ఇప్పుడు మనకు మామిడికాయలు అన్ని సీజన్లలో దొరుకుతున్నాయండి. 365 డేస్ అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతున్నాయి. మామిడికాయలు తెచ్చి ఒక్కొక్క మామిడికాయతోటి ఒక్కొక్క తొక్కు పెట్టుకొని కూడా పెట్టవచ్చు. తర్వాత వచ్చేసి ఉడికిన తొక్కు, నిమ్మకాయ పచ్చడి, టమాటో పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, కాలీఫ్లవర్ పచ్చడి, దోసకాయ పచ్చడి, కాకరకాయ పచ్చడి. ఈ మిగతా పచ్చళ్ళు అయితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈ పచ్చళ్ళన్నీ కూడా మా ఛానల్లోనే వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి ఎలా చేయాలనేది. చాలా ఈజీగా అండి, ఒకే ప్రాసెస్లో అన్నీ ఉంటాయి. కాకపోతే మెయిన్ ఇంగ్రీడియంట్ ఒక్కటి వేరేగా ఉంటుంది. మనసు పెట్టి చెయ్యాలే కానీ ఒక్క పూటలో ఈ పనంతా అయిపోతుంది. ఇవన్నీ కూడా ఇట్లాంటి గ్లాస్ జార్లో కానీ, ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ, మర్తమాన్లలో కానీ పెట్టి ఈ నోమును చేయొచ్చు. ఇక్కడ చూయించిన పచ్చళ్ళే కాదండి, వేరే పచ్చళ్ళు కనుక మీ దగ్గర ఉంటే అవి కూడా పెట్టుకొని నోముకోవచ్చు. ఇక్కడ చూయించినవి మాత్రమే పెట్టాలని ఏమీ లేదు, వేరే పచ్చళ్ళు పెట్టుకొని కూడా నోముకోవచ్చు. మీకు ఇంకేమైనా కొత్త వాటి గురించి తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.